నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి food pipe and stomach cancer గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్, ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Dharmender from Manipal hospitals. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
నమస్తే అండి.
So first of all doctor గారు, ఈసోపాగస్ అండ్ స్టమక్ క్యాన్సర్ అంటే ఏంటి?
మన శరీరంలో ఈసోఫాగస్ అనేది మనకు ఒక ఫుడ్ పైప్ అండి. అది మన నోటి నుంచి జీర్ణ వ్యవస్థకి దానికి ఒక కనెక్షన్ ఉంటుంది. అక్కడి నుంచి స్టమక్ అనేది సెకండ్ పార్ట్ అండి. ఈ రెండింటికి వచ్చే క్యాన్సర్స్ని మనం ఈసోఫాగస్ అండ్ స్టమక్ క్యాన్సర్స్ అని అంటాము. ఈ ఈసోఫాగస్ క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్కి కొన్ని కామన్ థింగ్స్ అనేవి ఉంటాయి. సో the ఈ ఆ రెండింటిని కలిపి మనం ఒక టాపిక్గా తీసుకుంటే కనుక ఈ ఈ వచ్చే క్యాన్సర్స్ని మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రీట్ చేయొచ్చు, కొన్నింటిని కలిపి ట్రీట్ చేయొచ్చు అండి.
ఈసోపేగస్ అంటే ఫుడ్ పైప్ క్యాన్సర్ లేదా స్టమక్ క్యాన్సర్ ఎవరికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది డాక్టర్ గారు?
ఈ ఈసోఫాగస్ క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్ జనరల్గా అండి ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, స్మోకింగ్ చేసే వాళ్ళల్లో, తర్వాత ఎక్కువ హాట్ ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో, స్పైసీ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో, మన రాష్ట్రాల్లో ఎక్కువగా పచ్చళ్ళు ఎక్కువ తినే అలవాటు ఎక్కువ ఉంటుందండి. సో ఎక్కువ నిలవ ఉంచిన పచ్చళ్ళు తినే వాళ్ళలో వాళ్ళల్లో తర్వాత ఎక్కువ మసాలా కార వస్తువులు తినే వాళ్ళల్లో, ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్ తినే వాళ్ళల్లో ఈ ఎక్కువగా ఈ క్యాన్సర్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది స్టమక్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో కూడా స్టమక్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి ఎక్కువ మందికి రిఫ్లెక్స్ గ్యాస్ట్రైటిస్ అనేది ఉంటుందండి. గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అనేది వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటివి ఈ క్యాన్సర్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమంది స్టమక్ క్యాన్సర్స్ హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఇన్ఫెక్షన్ రిపీటెడ్గా ఉన్న వాళ్ళల్లో కూడా ఇలాంటి క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కొంతమందికి ఎప్పుడైనా పాతకాలంలో వేరే ట్రీట్మెంట్ కోసమని రేడియేషన్ తీసుకున్న వాళ్ళలో కూడా ఈసోఫాగల్ క్యాన్సర్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి అండి. ఈ క్యాన్సర్స్ ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళల్లో, తర్వాత తక్కువగా వెజిటబుల్స్ తినే వాళ్ళల్లో, ఫ్రూట్స్ తక్కువ తినే వాళ్ళల్లో, వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళల్లో కూడా ఎక్కువ మందికి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందండి.
ఓకే, సో డాక్టర్ గారు, మన స్టేట్లో ఈ క్యాన్సర్లు ఎంతవరకు కనిపిస్తున్నాయి?
మన ఇండియాలో అండి జనరల్గా stomach cancers, oesophagus cancers Indian data ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ టూ ప్రకారం అయితే ప్రతి సంవత్సరం నియర్లీ ఒక లక్ష ముప్పై ఐదు వేల క్యాన్సర్స్ అనేది మందికి ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారండి. దాంట్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు అధికంగా ఉంటారండి. ఎందుకంటే మన దగ్గర మన నార్త్ ఇండియన్కి సౌత్ ఇండియన్కి డిఫరెన్సెస్లో నార్త్ ఇండియన్స్లో హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటే మన సౌత్ ఇండియన్స్లో ఈ స్టమక్ క్యాన్సర్ అనేది, ఈసోఫేగల్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటాయండి.
ఈ ఎందుకంటే మన వాళ్ళు తినే ఆహార శైలి మెయిన్గా పచ్చళ్ళు ఎక్కువ తింటాము, మనం ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్ ఎక్కువ తింటాము, మనం ఎక్కువ స్పైసెస్ ఎక్కువ తింటాము, నిల్వ ఉంచిన పచ్చళ్ళు ఎక్కువ తింటాము. మన దగ్గర హెలికోబాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల జనరల్గా మన నార్త్ ఇండియన్స్ కన్నా సౌత్ ఇండియన్స్లో ఈ క్యాన్సర్స్ అనేవి, that especially Andhra పీపుల్లో ఎక్కువగా ఈ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి.
సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ స్టమక్ క్యాన్సర్ అనేది జెనెటిక్గా ఉంటుందని అనుకోవచ్చా అండి?
కొంతమందిలో అండి సిడిహెచ్ వన్ జీన్ అనేది పాజిటివ్ ఉంటుందండి. ఈ సిడిహెచ్ జీన్ అనేది పాజిటివ్ ఉన్న వాళ్ళల్లో కానీ, తర్వాత కొంతమందిలో కొన్ని సిండ్రోమ్స్ పాజిటివ్ ఉంటాయండి, హెచ్ఎన్పిసి సిండ్రోమ్స్ కానీ, లేకపోతే కొన్ని న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్ అని, ఇవన్నీ పాజిటివ్ ఉన్న వాళ్ళల్లో స్టమక్ క్యాన్సర్స్లో కొన్ని రకాలు అనేవి వీళ్ళల్లో పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళల్లో వంశపారంపర్యంగా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఎవరికైతే కనుక చిన్న వయసులో కనుక స్టమక్ క్యాన్సర్ కనుక వస్తే కనుక వాళ్ళ యొక్క పిల్లలకి కూడా వాళ్ళకి కూడా మనం కంపల్సరీగా వాళ్ళ యొక్క జెన్ జీన్ మ్యాపింగ్ అనేది చేయించుకుని వాళ్ళకి కనుక సిడిహెచ్ వన్ జీన్ కానీ ఇలాంటి పాజిటివ్ ఉంటే కనుక వాళ్ళకి ప్రికాషనరీ సర్జరీస్ అవి కూడా చేయించుకోవడానికి కూడా మనం టెస్ట్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి.
ఓకే. సో డాక్టర్ గారు, మీరు ఇందాక కొన్ని కాజెస్ చెప్పారు, స్పైసెస్ ఎక్కువ తినడం వల్ల అది main one of the reasons అని చెప్పారు. At the same time alcohol consumption and smoking కూడా ఒక రీజన్గా కన్సిడర్ చేయొచ్చు అంటారా?
స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువగా ఉండడం వాళ్ళల్లో కంపల్సరీగా ఈసోఫెగల్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. స్టమక్ క్యాన్సర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ స్మోకింగ్ ఎన్ని ఆల్కహాల్ అనేది బాగా స్పిరిట్స్ ఉండటం వల్ల అవి మన సూపర్ఫిషియల్ మ్యూకోసా ఆఫ్ the ఈసోఫెగస్ని, స్టమక్ని burn చేయటం వల్ల ఇవన్నీ రిపీటెడ్గా ఇది జరగటం వల్ల క్రానిక్గా తీసుకునే వాళ్ళల్లో ఇవన్నీ క్యాన్సర్ వచ్చేయటానికి కారణాలండి.
సో సార్, ఇప్పుడు స్టమక్ క్యాన్సర్ ఒకవేళ ఉంటే సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఈ స్టమక్ క్యాన్సర్స్లో అండి జనరల్గా ఎర్లీ స్టేజెస్లో వచ్చేపాటికి రిఫ్లెక్స్ గ్యాస్ట్రైటిస్ అంటే మనకు గ్యాస్ తన్నేస్తుందని అని చెప్తారు చూడండి, అట్లా ఎక్కువ గ్యాస్ ఉండటం కానీ, తర్వాత అరుగుదల తగ్గటం కానీ, కడుపు ఉబ్బరంగా ఉండటం వల్ల కానీ, తర్వాత కొంతమందికి ఎనీమియాతో ప్రజెంట్ అంటే రక్తహీనత రావటం వల్ల కానీ, ఎందుకంటే లోపల కడుపులో పుండు ఫామ్ అయ్యి ఆ పుండు దగ్గర నుంచి బ్లీడ్ అయ్యి బ్లీడ్ అవుతూ ఉండటం వల్ల పేషెంట్స్కి ఇబ్బంది అవుతుందండి. ఇవన్నీ ఎర్లీ స్టేజెస్లో వచ్చే ప్రా కనపడేది అండి. అదే కనుక లేట్ స్టేజెస్లో వచ్చేపాటికైతేనేమో పేషెంట్కి ఏమి తినలేక కంప్లీట్ బ్లాకేజ్ అయ్యి వామిటింగ్ అవటం కానీ, తర్వాత హెమటెమిసిస్ అంటే బ్లడ్ వాంతులు అవటం కానీ, లేకపోతే ఇంకా పూర్తిగా తగ్గిపో మనిషి వే బరువు తగ్గిపోవటము, ఆకలి తగ్గిపోవటము, కొంతమందికి పొట్ట ఉబ్బిపోవటము. ఎందుకంటే ఈ నాలుగో స్టేజ్లో ఉన్న వాళ్ళకి కడుపులో వాటర్ అనేది ఫామ్ అవుద్దండి. ఈ వాటర్ అనేది ఫామ్ అవటం వల్ల ఎసైటిస్ వల్ల పేషెంట్కి నాలుగో స్టేజ్ ఉండటం వల్ల ఈ సిమ్టమ్స్ అనేవి కనబడతాయి. అదే ఈసోఫెగల్ క్యాన్సర్ పేషెంట్స్ అయితే కనుక ఏమి మింగలేకపోవటము, రెట్రోస్టెర్నల్ చెస్ట్ పెయిన్ అంటాం, అంటే ఛాతీ వెనక నొప్పి ఉండటం కానీ, మనం అసలు నోట్లోంచి వాటర్ కూడా లోపల దిగకపోవటము, కంటిన్యూస్ వామిటింగ్స్ అవటము, కొంతమందికి లేట్ స్టేజెస్లో ఉన్న వాళ్ళల్లో అది లంగ్స్కి కానీ ఎక్కడైనా స్ప్రెడ్ అయితే వాటర్ ఫ్లో బ్రెత్లెస్నెస్ రావటం కానీ, కొంతమందికి ఈసోఫేజల్ ఫిస్టులాస్ను ట్రేకియోసోఫేజల్ ఫిస్టులా ఫామ్ అయ్యి దగ్గుంటం కానీ, లేకపోతే రికరెంట్ నిమోనియాతో ప్రజెంట్ అవటం కానీ, ఇవన్నీ అడ్వాన్స్ స్టేజెస్లో జరిగే పేషెంట్ మన దగ్గరికి వచ్చే లక్షణాలండి.
ఇప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లం లేదా హెలికోబ్యాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్లు ఉంటే స్టమక్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందంటారా?
ఉంటుందండి. ఈ ఎవరైతే కనుక రికరెంట్ గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నారో లేకపోతే ఎవరైతే రిఫ్లెక్స్ గ్యాస్ట్రోఎసోఫేజిస్తో ఉంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఎండోస్కోపిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు హెలికోబ్యాక్టర్ పైలోరీకి స్పాంటేనియస్గా ఒక టెస్ట్ ఉంటుందండి. ఆ టెస్ట్ చేయించుకుని సపోజ్ ఆ బ్యాక్టీరియా కనుక పాజిటివ్ వస్తే దానికి సంబంధించిన యాంటీబయాటిక్స్ అవి వాడుకుని అది కనుక కంప్లీట్గా ఇరాడికేట్ అయిపోతే కనుక మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. లేదా అదే కనుక ఆ రిపీటెడ్గా హెలికోబ్యాక్టర్ ఇన్ఫెక్షన్ ఉంటే కనుక అది ప్రీ మ్యాలిగ్నెన్సీగా ఉండి తర్వాత అది క్యాన్సర్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి.
సో డాక్టర్ గారు, ఈసోఫాగస్ క్యాన్సర్ ఒకవేళ ఒక మనిషికి ఉంటే ఇనిషియల్ స్టేజ్లో ఎలాంటి సిమ్టమ్స్ మనకి కనిపిస్తుంటాయి?
పేషెంట్ ఫస్ట్ స్టార్టింగ్ అండి రెట్రోపెట రెట్రోస్టెర్నల్ చెస్ట్ పెయిన్తో రావటం కానీ, లేకపోతే రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటే కడుపు మంటగా ఉండటం కానీ, హార్ట్ బర్న్ అంటారు దాన్ని, అలా ఉండటం కానీ, కొంతమందికి మింగేటప్పుడు ఇబ్బంది ఉండటం కానీ, ఆహారం దిగకపోవటం కానీ, లేకపోతే కొంతమంది ఈ తిన్నది ఎక్కువసేపు దిగటానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. అది అదే లేట్ స్టేజెస్లో వస్తే ఈవెన్ వాటర్ కూడా వాళ్ళకి లోపలికి వెళ్ళవు. కొంతమందికి ఏమో కాఫ్ దగ్గుతో ప్రజెంట్ అవటం కానీ, కొంతమందికి ప్లూరల్ ఎఫ్యూజన్ నుండి బ్రెత్లెస్నెస్ రావటం కానీ, కొంతమందికి ఇంకా ఫిస్టులా ఫామ్ అయితే కనుక క్రానిక్ కాఫ్తో రావటం కానీ, లేకపోతే రికరెంట్ బ్యాక్ పెయిన్ అట్లా రావచ్చు. కొంతమంది లివర్తో లివర్కి స్ప్రెడ్ అయినా లేకపోతే బోన్స్కి స్ప్రెడ్ అయినా జాండీస్తో ఉండటం కానీ, బోన్ పెయిన్తో ప్రజెంట్ అవటం కానీ ఇవన్నీ జరగచ్చండి.
సో డాక్టర్ గారు, ఈసోఫాగస్ క్యాన్సర్ అనేది రివర్సబుల్ అంటారా, లేకపోతే అది క్రానిక్ ప్రాబ్లం లాగా కన్సిడర్ చేయొచ్చు అంటారా?
ఇండియాలో అండి ప్రతి వంద మందిలో ఐదుగురికి ఈ ఈసోఫేగల్స్ అండ్ స్టమక్ క్యాన్సర్స్ అనేవి వచ్చే ఛాన్స్, వంద మంది క్యాన్సర్ పేషెంట్స్లో ఐదుగురికి ఈ ఈసోఫేగల్ అండ్ స్టమక్ క్యాన్సర్స్ని బాధన పడతారండి. మన ఇండియాలో ఏంటంటే జనరల్గా అందరూ మనకి స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో ఎక్కువ మంది ప్రజెంట్ అవుతారండి. ఇలా అడ్వాన్స్ స్టేజెస్లో ప్రజెంట్ అవటం వల్ల మనం వచ్చిన ఐదుగురిలో ఓన్లీ ఒకళ్ళ నుంచి ఇద్దరిని మాత్రమే కాపాడగలుగుతున్నామండి. కొంతమంది ఈ ఐదుగురిలో ముగ్గురు నుంచి నలుగురికి ప్రాణాపాయ స్థితి అనేది వస్తుందండి. ఎందుకు వస్తుందంటే మన ఇండియాలో ఇది ఇది స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి దీనికి కనుక ఏమీ ఉండవు. సో కామన్గా ప్రెజెంట్ పేషెంట్స్ ఏంటంటే ఏదైనా గ్యాస్ట్రైటిస్గా ఉందనుకోండి, చిన్న గ్యాస్ నొప్పి అని చెప్పి వెళ్ళి ఊరిని రిపీటెడ్గా over the counter anti antacids తీసుకుని చాలా రోజులు అవి వాడటం అవి చేస్తూ ఉంటారు. ఒక ఎండోస్కోపీ, ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక ఎండోస్కోపీ చేయించుకోవటం ఇలాంటివి ఏమి చేయరండి. సో వీళ్ళ దీన్ని కంప్లీట్గా తగ్గే జబ్బు అనేది మాత్రం స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో కంపల్సరీగా మనం చెప్పలేము. అదే స్టేజ్ వన్ స్టేజ్ టూ వస్తే కనుక వన్ మనం ఎక్కువ మందిని మనం ప్రాణహాని పడకుండా మనం కాపాడుకోవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయండి.
డాక్టర్ గారు, ఇప్పుడు స్టమక్ క్యాన్సర్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు?
ఈ ఈసోఫేగస్ స్టమక్ క్యాన్సర్స్ కండి ఫస్ట్ పేషెంట్ సిమ్టమ్స్ దగ్గరికి రాగానే మనం ముందు చేసే ఫస్ట్ టెస్ట్ ఏంటంటే ఎండోస్కోపీ చేయటం. ఎండోస్కోపీ టెస్ట్ చేయించుకుని లోపల కడుపులో కానీ ఈసోఫేగస్ కానీ ఏమైనా పుండు ఉందా లేదా చూసుకోవాలి. ఆ పుండు కనుక ఏమైనా ఉంటే కనుక దాని నుంచి బయాప్సీ తీసుకుని ఆ బయాప్సీని టెస్ట్కి పంపించి అందులో వ్యాధి నిర్ధారణ చేయటం అనేది ఫస్ట్ టెస్ట్ అండి. తర్వాత కొంతమందికి బ్లడ్ టెస్ట్లు అయ్యి చేస్తాం, కానీ ఆ బ్లడ్ టెస్ట్లు ఏంటంటే పేషెంట్ యొక్క హిమోగ్లోబిన్ ఎంత ఉంది, లేకపోతే లివర్ ఎలా ఉంది, కిడ్నీ ఎలా ఉంది, వాటి కోసమే. కానీ ఈ స్టమక్కి ఈసోఫేగస్ క్యాన్సర్కి స్పెసిఫిక్గా బ్లడ్ టెస్ట్ అనేది ఏమీ లేదు. First endoscopy is the first test, biopsy is the second test. Third ఏంటంటే పేషెంట్కి సిటీ స్కాన్ కానీ పెట్ సిటీ స్కాన్ కానీ మనకు పేషెంట్కు ప్రజెంట్ అయిన స్టేజ్ని బట్టి చేయగలిగితే సిటీ స్కాన్ లేకపోతే పెట్ సిటీ స్కాన్ చేసి దీన్ని బట్టి మన యొక్క స్టేజ్ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందని నిర్ధారించుకుని ఆ స్టేజ్ని బట్టి మనం తర్వాత వైద్యం అనేది చేయడానికి మనం ట్రీట్మెంట్ కూర్చుని ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేసుకుని మనం ముందుకెళ్తామండి. ఒకసారి బయాప్సీ చేసినప్పుడు కనుక నెగిటివ్ వచ్చిందనుకోండి, దాన్ని వదిలేయకూడదు. సపోజ్ ఎండోస్కోపీలో అల్సర్ కనుక బాగా అనుమానంగా ఉన్నట్టయితే కనుక సెకండ్ టైం అయినా డీప్ కోర్ బయాప్సీ తీసుకుని అవసరం అనుకుంటే ఫోర్ క్వాడ్రంట్ బయాప్సీ అలాంటివి తీసుకుని ఈ బయాప్సీలో పాజిటివ్ వస్తే కనుక ఓకే, లేదనుకుంటే కనుక కొంతమందికి ఎండ్రో ఎండో అల్ట్రాసోనోగ్రఫీ అనే టెస్ట్ చేసి ఎండో అల్ట్రాసోనోగ్రఫీ నుంచి కూడా టార్గెటెడ్ బయాప్సీస్ కానీ లేకపోతే టార్గెటెడ్ లింఫ్ నోడ్స్ ఉంటే ఆ లింఫ్ నోడ్స్ నుంచి నీడిల్ టెస్ట్ చేయటం కానీ ఇవన్నీ చేస్తామండి. కొంతమందిలో ఈ వ్యాధి నిర్ధారించుకోవటానికి రిపీటెడ్ బయాప్సీస్ నెగిటివ్ వస్తే కనుక కొంతమందికి ల్యాప్రోస్కోపీ ఇలాంటి కూడా చేసి అవసరమైతే బయాప్సీస్ కూడా చేసి నిర్ధారించడానికి ఉంటుంది. ఈ వెరీ వెరీ రేర్గా ఉపయోగపడతాయండి.
స్టమక్ క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటాయి?
ఒకసారి ఒక పేషెంట్ వచ్చిన తర్వాత అండి మనం ముందు చెప్పిన టెస్ట్లన్నీ చేసుకుని పేషెంట్ యొక్క టెస్ట్లన్నీ అయిపోయి వ్యాధి నిర్ధారణ అయిపోయి స్టేజ్ నిర్ధారణ అయినప్పుడు ఒక ట్యూమర్ బోర్డు అనేది ఉంటుంది. ట్యూమర్ బోర్డులో కూర్చుని అందరూ మెడికల్, సర్జికల్, రేడియేషన్ డాక్టర్ గారు ఇంకా అదర్ ప్యాథాలజిస్టులు అందరూ కూర్చుని ఆ పేషెంట్కి వచ్చిన స్టేజ్ని బట్టి, వచ్చిన రకాన్ని బట్టి పేషెంట్కి ఆ ట్యూమర్ ఎక్కడుంది, ఈసోఫెగస్లో ఉంటే అప్పర్ వన్ థర్డ్లో ఉందా, మిడిల్ వన్ థర్డ్లో ఉందా, లోవర్ వన్ థర్డ్లో ఉందా, ఎక్కడుందనేది దాన్ని అట్లాంటి అన్ని ఫ్యాక్టర్స్ పరిగణలో తీసుకుని పేషెంట్ యొక్క జనరల్ కండిషన్ ఎలా ఉంది, పేషెంట్ ఏమైనా తినగలుగుతున్నాడా తినలేకపోతున్నాడా, వీటిలన్నిటిని బట్టి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేస్తామండి. దీన్ని బట్టి కొంతమందికి కొంతమందికి అవసరమైతే ముందు డైరెక్ట్గా సర్జరీ చేస్తాం, కొంతమందికి ఏమో కీమో రేడియేషన్ పెడతాం, కొంతమందికి ఇంజెక్షన్స్ పెడతాం, కొంతమందికి ఏమీ తినలేని వాళ్ళకి కొంతమందికి అవసరమైతే ఫీడింగ్ జెజునోస్టమీ అలాంటివి చేస్తాం, కొంతమందికి లేకపోతే స్టంటింగ్ అని అలాంటివి చేస్తాం. సో చాలా మల్టీ ఒక పేషెంట్ వస్తే కనుక ఇదే ట్రీట్మెంట్ అనేది ఏముండదండి. పేషెంట్ వచ్చిన కండిషన్ని బట్టి, పేషెంట్ ఉన్న వ్యాధిని బట్టి, పేషెంట్కి ఉన్న రకాన్ని బట్టి, పేషెంట్కి ఉన్న డిసీజ్ స్టేజ్ని బట్టి స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ట్యూమర్ బోర్డులో డిసై డిసైడ్ చేస్తామండి.
ఓకే, సో డాక్టర్ గారు, రోబోటిక్ సర్జరీ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
మామూలుగా అండి సర్జరీకి ట్రీట్మెంట్ కనుక డిసైడ్ అయినప్పుడు కొంతమందికి ఏమో డైరెక్ట్గా సర్జరీ చేస్తాము, కొంతమందికి ఏమో కీమోథెరపీ అయిపెట్టి చేస్తాము.
అదే కనుక సర్జికల్ చేసే దాంట్లో అయితే కనుక పేషెంట్ ఎర్లీ స్టేజ్లో కనుక వస్తే ఈసోఫాగస్లో కానీ స్టమక్ క్యాన్సర్స్లో మినిమల్ యాక్సెస్ సర్జరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల పేషెంట్కి చాలా తక్కువ హాని జరుగుతుంది, పేషెంట్కి యొక్క సరౌండింగ్ ఆర్గాన్ డ్యామేజ్ తక్కువగా ఉంటుంది, బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది, పేషెంట్కి పొట్ట మీద కానీ లేకపోతే ఛాతీలో కానీ కట్ చేసే యొక్క కోత అనేది చాలా తక్కువగా ఉండి పేషెంట్ రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అండ్ ప్రెసిషన్ సర్జరీ ఉండటం వల్ల లింఫ్ నోడ్ హార్వెస్టింగ్ అయ్యి ఎక్కువ ఉండటం కానీ, సరౌండింగ్ ఈసోఫాగస్ సర్జరీ చేస్తున్నాం అనుకోండి, సరౌండింగ్ నర్వ్స్ ఎక్కువ ఉంటాయి, ఆ నర్వ్స్ డ్యామేజ్ అవటం కానీ ఇవన్నీ చాలా తక్కువగా ఉండి పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఈ మినిమల్ యాక్సెస్ సర్జరీలో ల్యాప్రోస్కోపీలో చేయొచ్చు, రోబోటిక్లో చేయొచ్చండి. కానీ ఈ రోజుల్లో రోబోటిక్ సర్జరీ అనేది ల్యాప్రోస్కోపీ కన్నా ఎక్కువ స్కోర్ చేస్తుందండి. The lap robotic surgery చేసినప్పుడు పేషెంట్కి నెర్వ్ డ్యామేజ్ తక్కువగా ఉంటుంది, లింఫ్ నోడ్ హార్వెస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఆర్గాన్ సరౌండింగ్ డ్యామేజ్ అనేది కూడా తక్కువగా ఉంటుందండి.
సో డాక్టర్ గారు, మణిపాల్ హాస్పిటల్లో స్టమక్ క్యాన్సర్ అండ్ ఈసోఫాగస్ క్యాన్సర్కి సంబంధించి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ని యూజ్ చేస్తున్నారు?
ఇక్కడ మణిపాల్ హాస్పిటల్లో అండి మా స్టార్టింగ్ ఫ్రమ్ డయాగ్నోసిస్ నుంచి ట్రీట్మెంట్ వరకు అన్ని రకాల ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఎండోస్కోపీలో high definition cameras, endoscopies, narrow banding లేకపోతే ఎండో అల్ట్రాసోనోగ్రఫీ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. అదే సర్జరీకి వచ్చేపాటికి లాప్రోస్కోపిక్ సర్జరీస్, రోబోటిక్ సర్జరీస్ అన్నీ ఉన్నాయి. ఈ రోబోటిక్ సర్జరీ అన్నీ ఉండటం వల్ల మన పేషెంట్కి ఎర్లీగా బెనిఫిట్, అంటే తొందరగా మనం రికవరీ అవటానికి, పేషెంట్ ఫాస్ట్గా రికవరీ అయితే కనుక ఫర్దర్ ట్రీట్మెంట్స్ అవి కూడా తొందరగా చేయించుకుని తొందరగా నార్మల్ మనిషి అవటానికి ఉపయోగపడటానికి ఉంటాయండి.
సో డాక్టర్ గారు, డ్యూరింగ్ ట్రీట్మెంట్ అండ్ అలాగే పోస్ట్ ట్రీట్మెంట్ ఎలాంటి జాగ్రత్తలు పేషెంట్ తీసుకుంటే మంచిదని చెప్తారు?
పేషెంట్ అండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు అది మెడికల్ ట్రీట్మెంట్ అయినా, సర్జికల్ ట్రీట్మెంట్ అయినా, రేడియేషన్ ట్రీట్మెంట్ అయినా మెయిన్గా న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ న్యూట్రిషన్ అనేది సపోజ్ పేషెంట్ కంప్లీట్ డిస్ఫేజియాతో ఉంటే మన ఫీడింగ్ జెజునోస్టమీ కానీ, లేకపోతే రైల్స్ ట్యూబ్లు కానీ, లేకపోతే స్టెంట్స్ కానీ వేసి ముందు ఫీడింగ్ అవన్నీ నీట్గా మనం ఇంప్రూవ్ చేసి పేషెంట్ యొక్క స్ట్రెంగ్త్ రీగెయిన్ అయిన తర్వాత ట్రీట్మెంట్లు కంప్లీట్ చేసి తర్వాత పేషెంట్ని మన నార్మల్ స్టేజ్కి తీసుకొస్తాము. ఒకసారి నార్మల్ స్టేజ్కి అయిన తర్వాత, ట్రీట్మెంట్ అయిన తర్వాత అంటే పేషెంట్ కంప్లీట్గా అయిపోయినట్టు కాదండి. వీళ్ళల్లో మన స్టమక్లో పార్ట్ ఆఫ్ స్టమక్ తీసినప్పుడు ఏంటంటే అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, తీసుకునే క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల వీళ్ళలో వెయిట్ లాస్ ఉంటుంది. తర్వాత చాలా న్యూట్రిషనల్ ఫ్యా డెఫిషియన్సీస్ అనేవి వస్తాయి అన్నమాట. కాల్షియం మెటబాలిజం అన్నీ చేంజ్ అవుతాయి. సో వీళ్ళు కంపల్సరీగా ఏంటంటే ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా కంపల్సరీగా లాంగ్ టర్మ్ కాల్షియం సప్లిమెంట్స్ కానీ, లేకపోతే బీ ట్వెల్వ్ ఇంజెక్షన్స్ చేయించుకోవటం కానీ, హై ప్రోటీన్ డైట్ తీసుకోవటం కానీ, స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ అంటే తీసుకునే ఫుల్ క్వాంటిటీనే డివైడెడ్గా తీసుకుంటా ఉంటే కనుక వీళ్ళు నేను చెప్పినట్టుగా ఈ బరువు తగ్గటం కానీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ రాకుండా ఉంటాయి. అందుకని రెగ్యులర్గా పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చి ఎవ్రీ త్రీ త్రీ మంత్స్కి వచ్చి కనపడి తన యొక్క హెల్త్ ఎలా ఉందనేది చెక్ చేయించుకోవటం అనేది కూడా ట్రీట్మెంట్ అయిన తర్వాత చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే, సో డాక్టర్ గారు, సర్జరీ ఎవరెవరికి రిఫర్ చేస్తూ ఉంటారు మీరు?
ఒక ఈసోఫేగస్ క్యాన్సర్ ఉందనుకోండి, దాంట్లో అప్పర్ వన్ థర్డ్లో ట్రీట్మెంట్స్ అన్నీ ఏంటంటే కంపల్సరీగా కీమో రేడియేషన్ అనే ట్రీట్మెంట్కి వెళ్ళిపోతారండి. అదే కనుక లో mid and lower third one third ట్రీట్మెంట్స్కి అయితేనేమో పేషెంట్కి ముందు వచ్చిన రకాన్ని బట్టి స్క్వామస్ సెల్ కార్సినోమా అనే రకం అయితేనేమో ముందు కీమోథెరపీ రేడియేషన్కి పంపిస్తాము. ఆ తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ టెస్టులు చేయించుకుని అవసరమైతే కనుక సర్జరీకి పేషెంట్ని తీసుకుంటాం. అదే ఎడినో కార్సినోమా అయితే కనుక కంపల్సరీగా ముందు కీమోథెరపీ పెట్టి తర్వాత ఆపరేషన్ చేసి తర్వాత మళ్ళీ కీమోథెరపీ అనేది కంప్లీట్ చేస్తామండి. అదే స్టమక్ క్యాన్సర్ అనుకోండి, ఎడినో కార్సినోమాస్ ఎక్కువ ఉంటాయి. సో స్టమక్ క్యాన్సర్స్ ఎడినో కార్సినోమాస్ కాబట్టి ముందు కీమోథెరపీ పెట్టి తర్వాత సర్జరీ చేసి మళ్ళీ తర్వాత కీమోథెరపీ అనేది కంప్లీట్ చేస్తామండి వాళ్ళకి. సో పేషెంట్కి వచ్చిన స్టేజ్ని బట్టి, రకాన్ని బట్టి, అంటే టైప్ ఆఫ్ ట్యూమర్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సపోజ్ న్యూరోఎండోక్రైన్ ట్యూమర్ వచ్చారనుకోండి, ఆపరబుల్ కేసు ఉంటే కనుక డైరెక్ట్గా ఆపరేషనే చేసేస్తాం without any chemotherapy, radiotherapy. So కొంతమందికి ఈ రోజుల్లో ఏంటంటే అండి ఇమ్యూనోథెరపీ కానీ, కొంతమందికి స్టమక్ క్యాన్సర్లో నాలుగో స్టేజ్లో వచ్చారనుకోండి, హెచ్ఈఆర్ టూ పాజిటివ్ ఉంటే టార్గెటెడ్ థెరపీ పెడతాం. కానీ ఇట్లా లేటెస్ట్గా చాలా మెడికల్ ఆంకాలజీలో కూడా ఇమ్యూనోథెరపీలు, టార్గెటెడ్ థెరపీలు, కీమోథెరపీలు, రేడియేషన్లో కూడా అడ్వాన్స్డ్ రేడియేషన్స్ ఇవన్నీ కూడా వచ్చినాయండి. ముందు ఏ పేషెంట్కి అవసరమైతే ఆ ట్రీట్మెంట్ చేసి ఆ తర్వాత మాత్రమే సర్జరీకి తీసుకుంటామండి.
ఓకే, సో డాక్టర్ గారు, ఒకవేళ స్టమక్ క్యాన్సర్ లేదా ఈసోఫాగస్ క్యాన్సర్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయొచ్చు అంటారు?
నేను ముందే చెప్పినట్టుగా మనం వంద మంది క్యాన్సర్ పేషెంట్లో ఐదుగురికి ఈ క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయండి. ఈ ఐదుగురిలో మనం ఒకళ్ళని మాత్రమే ఐదేళ్లు దాటి కాపాడుకోగలుగుతున్నాం. మిగతా నలుగురు ఐదేళ్ల లోపు మాత్రమే, అంటే ట్రీట్మెంట్ జరిగి స్టార్ట్ అయిన కాడి నుంచి ఐదు సంవత్సరాల వరకు లో నలుగురు చనిపోవటం అనేది జరుగుతుందండి. అంటే అంత అగ్రెసివ్గా అనేది క్యాన్సర్గా ఈ ఈసోఫాగస్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ ఉంటాయి. ఈ అగ్రెసివ్నెస్తో పాటు ఏంటంటే మన ఇండియాలో ప్రజెంటేషన్ కూడా చాలా లేట్గా ఉంటుంది. అంటే స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ ఉంటున్నాయి. సో వీళ్ళందరినీ కనుక మనం ఎర్లీగా, మనం ఏదైనా చిన్న గ్యాస్ నొప్పి వస్తే నా గ్యాస్ నొప్పి అని వదిలేయకుండా ఇమీడియట్గా వెళ్ళి కంపల్సరీగా మనము ఎండోస్కోపీ చేయించుకోమని చెప్పడం కానీ, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసి ఏదైనా వర్కప్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. అదే జపాన్లో అయితే కంపల్సరీగా ఈ స్టమక్ క్యాన్సర్, ఈసోఫాగస్ క్యాన్సర్స్ అనేవి వాళ్ళకి హెల్ హెలికోఫ్యాక్టర్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి ఎండోస్కోపీ అనేది కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ చేయించుకుంటారు కొంతమంది. ఏ మాత్రం చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా ఆఫీస్ ఎండోస్కోపీ అంటారు. ఊరిని ఆఫీస్కి వెళ్ళినట్టుగా వెళ్తారు, ఎండోస్కోపీ చేయించుకుంటారు. అందులో నార్మల్గా ఉంటే కనుక మీ ఎమ్మటే ఇంక నార్మల్గా వెళ్తారు. లేదు ఏమాత్రం డౌట్ ఉన్నా ఎమ్మటే ట్రీట్మెంట్ వాళ్ళు నీ బయాప్సీ తీయించుకుంటారు. బయాప్సీ పాజిటివ్ వస్తే కనుక దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటారు.
సో డాక్టర్ గారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఫ్యూచర్లో స్టమక్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు అంటారు?
జనరల్గా అండి స్టమక్ క్యాన్సర్స్ కానీ ఈసోఫాగస్ క్యాన్సర్స్ కానీ జీవనశైలి మన యొక్క ఆరోగ్యము మన చేతిలో ఉన్నట్టుగా ఆల్కహాల్ నుంచి దూరంగా ఉండటము, స్మోకింగ్ నుంచి దూరంగా ఉండటము, ఎక్కువ ఫ్రూట్స్ను వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవటము, స్పైసీ ఫుడ్ తగ్గించటము, పచ్చళ్ళు, కారాలు, మిర్యానీలు, బిర్యానీలు ఇవన్నీ కనుక తగ్గించడం వల్ల మనకి జనరల్గా వచ్చే యొక్క క్యాన్సర్స్లో చాలా తక్కువ మంది మనము తగ్గించుకోవచ్చండి. సో హెల్తీగా ఒబేసిటీ తగ్గించుకోవటము, ఎక్కువ daily thirty to forty five minutes minimum walking చేయటము, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తినటము, మనం ఇవన్నీ నేను చెప్పిన ఈ బర్గర్లు, మన ఫ్రోజన్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఈ ఫ్రోజన్ ఫుడ్ అనేది కూడా తగ్గించుకుని తింటే ఈ స్పై స్పైసీ ఫుడ్, ఇప్పుడు మనం రోడ్డు మీద బండ్ల మీద దొరికే బిర్ ఫ్రైడ్ రైస్లు కానీ బజ్జీలు కానీ ఈ రిపీటెడ్ ఆయిల్స్ అనేది రిపీటెడ్గా హీట్ అవటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మనం తగ్గించుకోవాలంటే ఇవన్నిటినీ తగ్గించేస్తే మనం హెల్దీ లైఫ్ స్టైల్తో మనం ఈ క్యాన్సర్స్ తగ్గించుకోవచ్చు అండి.
సో డాక్టర్ గారు, prevention is better than cure అంటారు కాబట్టి రెగ్యులర్గా ఎలాంటి హెల్త్ చెకప్ చేయించుకుంటే ఈ స్టమక్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు అంటారు?
ఈ హెల్త్ చెకప్స్ చేయించుకోవటం అనేది ఈ స్టమక్ ఈసోఫాగస్ క్యాన్సర్లో స్క్రీనింగ్ పార్ట్ అనేది లేదండి. కానీ ఎవరు అయితే కనుక ఫిఫ్టీ ఇయర్స్ దాటిన ప్రతి వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కానీ టెన్ ఇయర్స్కి ఒకసారి కానీ ఎండోస్కోపీ చేయించుకుని, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయించుకుని, తర్వాత లేదు ఈ మధ్యలో కనుక వాళ్ళకైనా ప్రాబ్లం వస్తే గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ని కలిసి రెగ్యులర్గా చెక్ చేయించుకుంటే కనుక ఇది నార్మల్గా ఉంటారు. తర్వాత నేను చెప్పినట్టుగా హెల్తీ లైఫ్ స్టైల్, అయిన అలవాట్లు అన్నీ ఉంటే మానుకోవటము, ఎక్సర్సైజ్ చేయటము, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తినటము, ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా చూసుకుంటే కనుక మనం ఈ వ్యాధుల నుంచి మనం కాపాడుకోగలుగుతామండి.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు స్టమక్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఎలాంటి పనులు చేయకపోతే మంచిదని చెప్తారు, సో that ఆ ప్రాబ్లం అనేది ట్రిగర్ అవ్వకుండా ఉండేందుకు?
ఒక్కసారి కనుక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అండి ఈ పేషెంట్ ఈ పని చేయకూడదు అనేది ఏ వాళ్ళ లైఫ్ స్టైల్ నార్మల్గా పెంచుకుంటారు. సపోజ్ ఆల్కహాల్ స్మోకింగ్ ఉంటే మానేయాలి. తర్వాత వాళ్ళు చేసే రొటీన్ యాక్టివిటీ, వాళ్ళు ఏ పని అయితే ఇంతకుముందు suppose if he's a teacher అనుకోండి, ఆ టీచర్గా అన్ని పనులు చేసుకోవచ్చు. సపోజ్ ఆయన ఏమన్నా వేరే బిజినెస్ మ్యాన్ అయితే అన్ని పనులు చేసుకోవచ్చు. ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటా నార్మల్ యాక్టివిటీస్గా ఉంటా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ థింగ్ ఏంటంటే every three three months first one ఇయర్కి త్రీ త్రీ మంత్స్ తన ట్రీటింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనపడి రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. అదే టూ ఇయర్స్ నుంచి third second and third year four to five four to six months గ్యాప్లో వెళ్ళి కనపడాలి. Third and fourth and fifth years six మంత్కి ఒకసారి కనపడాలి. ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రం సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ట్రీటింగ్ డాక్టర్ దగ్గర కనపడతా ఉండాలి. అవసరమైనప్పుడు ఎండోస్కోపీ, సిటీ స్కాను, ఇట్లా అల్ట్రాసౌండ్ కానీ ఇలాంటి పరీక్షలన్నీ చేయించుకుంటూ ఉండాలండి.
సో ఇది ఇవాల్టి Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.